మోంతా తుఫాన్ దాటికి ఓ పెళ్లి కూతురుతో సహా కుటుంబ సభ్యులు, బంధువులు వరదల్లో చిక్కుకున్న ఘటన నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది. ఆత్మకూరు మండలం Kottala Cheruvu గ్రామానికి చెందిన మోనావత్ రమణీభాయ్, తీరేపు నాయకుల కూతురు కళ్యాణిబాయ్ అనంతపురం అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ఎన్ఎన్పి తాండాకు చెందిన సురేష్ నాయకులతో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గుంతకల్లులో వివాహం జరగాల్సి ఉంది. అయితే తుఫాను దాటికి నల్లమల్ల అటవీ ప్రాంతంలోని వరదరాజస్వామి ప్రాజెక్టు నిండడంతో అధికారులు నాలుగు గేట్లను ఎత్తారు. దీంతో కుదురకుంద, Kottala Cheruvu గ్రామాలను వరద నీరు చుట్టుముట్టడంతో గ్రామాల నుంచి ఎవరూ బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. అయితే బుధవారం కళ్యాణిబాయిని పెళ్లి కూతురుని చేసుకున్న కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వివాహ వేడుకకు గుంతకల్లు వెళ్లలేక గ్రామంలోనే చిక్కుకుపోయారు. పెళ్లి ముహూర్తం ఉండటం, వరద కూడా కొద్దిగా తగ్గుముఖం ఉండటంతో ఉదయం ట్రాక్టర్ సహాయంతో పెళ్లి కూతురుతో సహా బంధుమిత్రులను గ్రామస్తులు ఊరు దాటించారు. దీంతో ఆత్మకూరుకు చేరుకుని ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసుకుని వివాహ వేడుకకు గుంతకల్లుకు ప్రయాణమయ్యారు.
నా పేరు తిరుపతి నాయకు, మాది కొట్టాల చెరువు. కొట్టాల చెరువులో విఆర్ఎస్పి డ్యామ్ నాలుగు గేట్లు ఎత్తడం వల్ల మాకు అక్కడి నుంచి భవనాసి అని ఒక ఐదు కిలోమీటర్లు ఉంది. కురుకుంద దాటిన తర్వాత మనకు భవనాసి ఇప్పుడు ఒక కురుకుందకు ఒక రెండు కిలోమీటర్లు వెనక్కే ఉన్నాం. కానీ అక్కడికి వచ్చి రాత్రి పగులు అనక అమ్మాయిది పెళ్లి ఉంటే ఇరవై తొమ్మిదో తారీఖు ముహూర్తం ఉంది, లగ్నం కళ్యాణం ముప్పయో తారీఖు ఉంది. అయినా కానీ మాకు భవనాసి దాటడానికి సహకరించలేదు. మా బంధుమిత్రులు వాళ్ళందరూ వచ్చి ఉదయం తొమ్మిది గంటల రాత్రి నుంచి అక్కడ భవనాసి దగ్గర వెయిటింగ్ చేసి ఇప్పుడు తెల్లవారుజామున వేరే వేరే ఆటో మాట్లాడుకొని ట్రాక్టర్లో వచ్చి ఆ ట్రాక్టర్ దాటిన తర్వాత లేడీసు మేమందరము కలిసి ఆ ట్రాక్టర్ను ముందుకు తోసుకుంటూ పెళ్లి కూతురును తీసుకొని వచ్చాము. మేము గుంతకల్ వెళ్ళాల, గుంతకల్ వాళ్ళు అక్కడ మా మీద వాళ్ళు ప్రెజర్ పెట్టారు బాగా. ఆ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ప్రెజర్ పెట్టారు, మేము పోలేకపోయాము. కనుక మాకు గవర్నమెంట్ కొద్దిగా అక్కడ ఏమైనా సాయం చేసి ఇప్పుడు కాకపోయినా సంగమేశ్వరం రోడ్డుకు కొద్దిగా బ్రిడ్జి పెంచడం చేస్తే గిన మా మా గిరిజనుల కోరికలు తీరుతాయి.